యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట ఆ BIBLE POWER MINISTRY తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రేమైన దేవుని ప్రజలారా, ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడ చూసినా విస్తారమైన వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ విస్తారమైన వర్షాలలో కేరళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అక్కడున్న వాయనాడు, ఆ తర్వాత ఆ ప్రాంత ప్రదేశాలు, కేరళలో పలు ప్రాంతాల్లో సెలవిచ్చారు. కొండ చర్యలు విరి విరిగిపడ్డము, తర్వాత ఎంతోమంది ఇబ్బంది పడి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళడము, విపరీతమైన వర్షాలు వరదలతో కేరళ అతలాకుతలమైపోతా వచ్చింది. ఎంతో ఘోరమైన పరిస్థితిలోకి కేరళ వెళ్తా వచ్చింది. దీని గురించి భారంగా మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత క్రైస్తవులుగా మన మీద ఉంది. ఎంతోమంది సహకారం అందిస్తూ ఉన్నారు. భారంగా ప్రార్థన చేద్దాం. ఈ యొక్క న్యూస్ని మీరు అన్ని చోట్ల వింటూ ఉన్నారు. అయితే మీకు తెలియని న్యూస్ ఒక విషయాన్ని నేను మీకు తెలియచేయబోతున్నాను. అదేంటంటే, ఈ కేరళ గురించి దేవుడు ఆల్రెడీ జనవరిలో, డిసెంబర్ జనవరి మధ్యలో దేవుడు దీని గురించి కొన్ని విషయాలు నాతో మాట్లాడుతూ వచ్చారు. కేరళలో జరుగుతున్న పరిస్థితులు, కేరళలో పడుతున్న తుఫాను యొక్క స్థితి గురించి దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. రాబోయే దినాల్లో కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అక్కడ సిచ్యువేషన్ కనపడుతుంది. దాని గురించి భారంతో ప్రార్థన చేద్దాం. ఎందుకు అంటే కారణము, కేరళలో విపరీతమైన పాప దాహానికి దాసోహమైన స్థితి మనం చూస్తూ ఉన్నాం. దీనికి ముందుగా నేను ఒక సంఘటనని మీకు తెలియచేయబోతున్నాను. దేవుని వాక్యము ఆది కాండములో దేవుడు మనతో ప్రత్యేకంగా నోవాహు గురించి మాట్లాడుతూ, ఆ ప్రజలందరూ కరప్ట్ అయిపోయి బలాత్కారంతో నింపబడి పాపములు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నోవాహు చెప్పాడు. నోవాహు చెప్పక మునిపే తన మనసులో అనుకున్నాడు, వీళ్ళందరినీ నాశనం చేస్తాను అనుకున్నాడు. కానీ నోవాహు ఉండడం వలన కొంతమంది నీతిమంతులుగా కనబడతారని ఉద్దేశించి ఆయన చూసినప్పుడు నోవాహు నోవాహు యొక్క ఫ్యామిలీ కనపడింది. ఆ నోవాహు నోవాహు యొక్క ఫ్యామిలీ ద్వారా ఆయన రక్షించాలనుకున్నాడు. అందుకే ఓడను తయారు చేయమన్నాడు. ఆ ఓడను తయారు చేసి చేయమన్నప్పుడు ప్రజలకు ఈ ఓడ నుంచి, ఓడ ద్వారా సువార్త బడిస్తూ వచ్చి రండి లోపలికి అన్నప్పుడు ఏ ఒక్క వ్యక్తి కూడా రాలేదు. అలాంటి సందర్భంలో ఆ తుఫాన్ వచ్చేసింది. భయంకరమైన జలప్రలయం అందరినీ మింగేస్తూ వచ్చింది. ఈ ఎనిమిది మందే బ్రతుకుతూ వచ్చారు. ఆ నోవాహు నుంచి వచ్చిన ముగ్గురు పిల్లల ద్వారా, ఆ సంతానం ద్వారానే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనమందరం పుట్టాం. ఇది చరిత్ర.
ఊరకనే తెగుళ్ళు వస్తాయా, ఊరకనే తుఫాన్లు వస్తాయా అంటే దేవుడు చర్య తీసుకునే సిచ్యువేషన్ కాదు. ఆయన ముందే చెప్పాడు అక్కడ, నేను నా నిబంధన స్థిరపరుస్తున్నాను, నేను ఇక ఎన్నడూ చేయను అన్నాడు. కానీ ఎలా జరుగుతుంది పరిస్థితులు, ఎందుకు జరుగుతుంది? ఇది దేవుడు చేశాడా? ఈ ప్రళయాన్ని దేవుడు కలగజేశాడా అంటే కానే కాదు. మానవుడు తనంతట తానే ప్రకృతికి అవకాశం ఇచ్చి ప్రకృతి చేతుల్లో పడుట మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై కరోనాతో అల్లాడిపోయిన దినాలు కనబడతా ఉన్నాయి. ఇక రాబోయే దినాలలో కూడా ప్రపంచం మీదకి భయంకరమైన తెగుళ్ళు కనబడుతున్నాయి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మానవుడు భూమి మీద బతికే దినాలు కేవలము అరవై లేక డెబ్బై సంవత్సరాలు, అంతకంటే తక్కువే అవుతుందండి. అంతకంటే తక్కువ దినాలని మనం చూడబోతూ ఉన్నాం. ఇక రాబోయే దినాలన్నీ ఇలాంటి పెను విపత్తు సంభవించేదే. ప్రకృతి కోపించి జరిగించే పనులు ఇవన్నీ. ప్రియమైన దేవుని జనాంగమా, వీటి గురించి భారంతో ప్రార్థన చేయండి, దేవుడు సహాయం చేయనట్లు, ఆ ప్రజలకు దేవుడు కృప చూపించినట్లు. దేవుడు ముందుగానే చెప్పి నా నిబంధన నేను స్థిరపరుస్తానన్నాడు, నిబంధన స్థిరపరుస్తానన్నాడు. అందుకే మనం ఎక్కువగా దేవుడి నుంచి వచ్చే ఉగ్రతను మనము చూడలేకపోతా ఉన్నాం. దేవుని దూషించేవారు ఉన్నారు, దేవుని తిట్టి తిట్టేవారు ఉన్నారు, బాధ పెట్టేవారు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారిని అంత సిలువ వేసి చంపి అన్నీ చేసినప్పుడు ఆయన ఎవరిని కొట్టలా, చంపలా, ఏం చేయలేదు. అరే నన్ను చంపారా అని చెప్పేసి మరలా ఆయన పగ తీర్చుకోవచ్చు, చేయలేదు. ఆయన ప్రేమతోనే అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. మరి ఎవరు పగ తీర్చుకుంటారు, ఎవరు చేస్తారు? ఇదంటే దేవుని తరపున ఈ ప్రకృతి, గాలి, నీరు, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, జంతువులు, ఇవన్నీ మానవుల మీద అవి పగ తీర్చుకుంటాయి. జరుగుతున్న పరిస్థితులు ఇవి మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి కేరళనే కాదు, ఇక అనేక ఉత్తరాఖండ్ విషయం కావచ్చు, కేరళలో జరిగిన సంఘటనలు నేను మీకు వివరించబోతున్నాను. వాయనాడు ఆ ప్రాంతాలు, ఆ ప్రదేశాలు ఘోరమైన అపవిత్రతకు నింపబడినాయి. పురుషులు పురుషులు స్త్రీ, పురుషులు పురుషులు వివాహం చేసుకోవడం, స్త్రీలు స్త్రీలు వివాహం చేసుకోవడం జరుగుతున్న కార్యం.
జరుగుతున్న స్థితి. తర్వాత విస్తారమైన డబ్బు వలన దేవుణ్ణి పక్కన పెట్టి వారంతట వారు కల్పించుకున్న వాటిని చేసుకోవడం, వీటన్నిటి ద్వారా ప్రజల మీదికి భయంకరమైన ఉగ్రత మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, దయచేసి గమనించండి వీటి విషయము. భారంతో ప్రార్థన చేద్దాం. మనం మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన తప్పించగలడు. దేశ స్వస్థత కొరకు, దేశము కొరకు మీరు మిక్కిలి భారంగా ప్రార్థన చేయండి అంటాడు ఆయన. ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన విని తను కృప చూపించగలడు, దయ చూపించగలడు, దయ కార్యం జరిగించగలడు. కాబట్టి కేరళ గురించి భారంతో ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క కృపా సమృద్ధిని బట్టి దేవుడు కృప చూపించినట్లు ఆయనే కనుక కోపిస్తే ఇలాంటి చిన్న చిన్నవి కనిపించవు. చిన్న చిన్నవి కాదు, ఆయనే కోపిస్తే అది వేరుగా ఉంటుంది. నేను వాటిని మరలా నిన్ను మీకు తెలియచేస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు జరిగిస్తున్న విషయాలు కాదు. భారంతో ప్రార్థన చేద్దాం. ఎంతోమంది నిరాశ్రయులైనారు, అల్లాడిపోతా ఉన్నారు. వారు రక్షించబడినట్లు, తర్వాత సేవ్ చేయబడినట్లు వారి కొరకు మనం భారంతో ప్రార్థన చేసే విషయాలు మన మీద ఉన్నాయి. ఎంతోమంది ఇల్లు లేక అల్లాడుతూ ఉన్నారు, వరదల్లో కొట్టుకుపోతున్నారు, ఎంతోమంది ఆకలితో అల్లాడుతూ ఉన్నారు. చాలామంది అదాని అనే వ్యక్తి ఐదు కోట్ల రూపాయలు సాయం చేస్తూ వచ్చాడు. కోట్ల రూపాయల నష్టం చవిచూడడం జరుగుతూ వచ్చింది. భారతదేశమా, ప్రపంచమా? దయచేసి దేవుని మాట వినండి, దేవునికి లోబడండి, సృష్టికర్తను స్మరించండి. బాల్యదినమందే సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆలోచన చేసుకొని వీటి గురించి భారంతో ప్రార్థన చేద్దాం. కేరళ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. తర్వాత అనేక రాష్ట్రాల్లో వర్షము, విపరీతమైన వరదలు కలగబోతున్నాయని, రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతుందో, భారతదేశం ఏ విధంగా వెళ్ళబోతుందో, ప్రపంచం ఏ విధంగా వెళ్ళబోతుందో, వీటి గురించి నేను జనవరిలోనే మీతో పంచుకుంటూ వచ్చా. దేవుడు మాట్లాడుతూ వచ్చా. జరగబోతున్న విషయాలు ఒక ప్రవచనం లాంటిది ఇవ్వడం జరుగుతూ వచ్చింది. జాగ్రత్తగా ఉండడన్న హెచ్చరికలు కూడా తెలియచేయడం జరుగుతూ వచ్చింది. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు చెప్తాడు, నువ్వు హెచ్చరిక చేయి, వారు వినను వినకపోయినను వారికి ప్రకటించే బాధ్యత నీది అన్నాడు. ఇక్కడ అందుకే నేను వీటి గురించి మాట్లాడుతున్నాను. కొంతమంది ఇది రాంగ్, ఇది తప్పు అని చెప్పడం వలన నేను వాటిని వివరించలేకపో పోయే పరిస్థితులు ఇంకా చాలా ఉన్నాయి. ఆత్మను ఆర్పుతున్నారు చాలామంది.
కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, భారంతో వాటి గురించి ప్రార్థన చేద్దాం. దేవుడు సహాయం చేయనట్టు మనము కన్నీటితో అడుగుదాం. అనేక రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచాల గురించి, ప్రపంచం గురించి ప్రార్థన చేసే బాధ్యత మన మీద ఉంది. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను. కేరళ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరే ఆదుకొని అడుగుతున్నాను. నీ యొక్క కృపను చూపించండి, సహాయం చేయమని వేడుకుంటున్నాను. యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.